బాబా ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తూ ఉంటాం.
వ్యవసాయం ఏంది, ఎలా ఉంది?
వ్యవసాయం బాగానే ఉంది, గవర్నమెంట్ కూడా బాగానే ఉంది. పేద ప్రజలకి అందరికీ పనులు దొరుకుతున్నాయి. మామూలుగా 7,000 పింఛను ఇచ్చేపాటే ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే 3,000 పెంచి ఇచ్చాడు. మళ్ళీ అదే పరిపాలన మళ్ళీ బాబు కావాలని జనం సస్యశ్యామలుగా ఉన్నారు. రైతులకి పొలాల రేట్లు వచ్చి బాగా సస్యశ్యామలుగా ఉన్నారు. ఆయన ముందు కూడా పోవాలని ఇంకా 2 నెలల్లో ముందు తాగే వాళ్ళు కూడా కోరుకుంటున్నారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక వ్యవసాయం దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు. అలాంటిదో చంద్రబాబు నాయుడు వస్తే కనుక వ్యవసాయం ఏం బాగుంటుంది అంటున్నారు కదా.
నిరూపించాలి కదండి, అది వ్యవసాయం దండగా అనేది నిరూపించాలిగా. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఒక టైవన్ ఇంజన్ లేదు, ఒక టాటర్ లేదు, సబ్సిడీల మీద ఏమిచ్చాడని జగన్మోహన్ రెడ్డి ఏమిచ్చాడండి? జగన్మోహన్ రెడ్డి ఒక టైవన్ ఇంజన్ ఇచ్చాడు ఒక రైతుకి, ఒక నేల ఇంజన్ ఇచ్చాడా? ఏదో ఏడన్నా ఇచ్చినట్టు చూపిమను. మామూలుగా వైసీపీ వాళ్ళే ముందు కట్టలు తీసుకొని ఇళ్లలో 2 ఏళ్ళకు పెట్టుకున్నారు. మా పాలెంలో కూడా పెట్టుకున్నారు అట్టాగే, యాదవుల పాలెంలో వైసీపీ వాళ్ళు 2 సంవత్సరాలకు కూడా దాచుకున్నారు ముందు కట్టలు వైసీపీ వాళ్ళు. వాళ్ళ అవ్వ నడిచింది అంతే. అంతేగాని వాళ్ళ ఆక్రమణలు కూడా చేశారు పెద్ద కాకాండ్లో.
అంటే ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే నేను వచ్చి రైతు భరోసా ఇచ్చాను, 15,000 అడిగి డబ్బులు వేసాను అంటున్నాడు కదా.
అంతా 2 నెలలే కదండి గవర్నమెంట్ వచ్చింది, 2 నెలల్లోనే అన్నీ ఆయన చేశాడా? మే నెల 23వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు, జనవరి 23వ తారీఖు అమ్మఒడి వేశాడు. అదే ఆయన దృష్టిలో పెట్టుకోకుండా మాట్లాడితే అట్ట కుదిరిద్ది? ఆయన అంత మంచి చేస్తే 11 సీట్లకి ఎందుకు పరిమితం చేశారు?
అదంతా ఈవీఎంల మహిమ అంటున్నాడుగా.
అంతకుముందు ఆయనది ఈమేమలు కాదంట, ఆయనదైతే ఈమేమలు కాదంట. 11 సీట్లకి ఎందుకు పరిమితం చేశాడు? 164 సీట్లు ఎందుకు ఇచ్చారు? ఆయనకే ఇవ్వచ్చు, ఆయన మంచి చేస్తే.
నేను మంచి చేశాను, కాకపోతే ఏంటంటే కనుక పైన శకుని మాయ పనిచేసి నేను ఓడిపోయాను అంటున్నాడుగా.
ఇప్పుడు ఆయన మరి పోయినసారి కూడా అట్టే చేస్తే ఇప్పుడు అదే జరిగింది అనుకోమను ఆయన్ని. పోయినసారి కూడా జగన్మోహన్ రెడ్డి అట్టాగే చేశాడు అనుకో, ఇప్పుడు కూడా అదే జరిగిందని ఆయన ఊహించుకోమనండి.
అసలు రాష్ట్రంలో
ఇప్పుడు ఏనాడన్నా ప్రజల్లోకి వచ్చి 7 సంవత్సరాలు పాదయాత్ర చేశాడు, ఏనాడన్నా ప్రజల్లోకి వచ్చి అవుపడి ప్రజలకు ఏమన్నా కావాలని కోరుకున్నాడా? చెప్పాడా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మాట్లాడాడు మీడియా ముందు. ఆయన వచ్చి ఏదన్నా ప్రజల్లో ఏమన్నా కావాలని 7 సంవత్సరాలు పాదయాత్ర చేశాడు. కష్టాలు ఏమన్నా తెలిసినాయి ఆయనకి? తెలిసినాయా? తెలవలా. సెంటు ఇచ్చాడు తలం. సెంటు ఎందుకు? ఆయన బాత్రూమ్ అంత కూడా లేదు. సెంటులో ఇల్లు కట్టుకొని ఫ్యామిలీ ఉంటారా? దాంట్లో లిటన్ తోటి ఏంది, బాత్రూమ్ ఏంది, అంటులు తోముకునేది ఏంది? ఎక్కడండి?
అవి కూడా 31 లక్షల మందికి ఇచ్చాను, చంద్రబాబు అది కూడా ఇవ్వలేదుగా అంటున్నాడు.
ఆ 31 లక్షల మందికి ఇస్తే వాళ్ళు వేసిన ఓట్లు వచ్చాయిగా, మరి ఎందుకు వేయలే వాళ్ళు కూడా? వాళ్ళు కూడా ఎందుకు వేయలేదండి? మేము 100 రోజులు పూర్తి అయినాక జనవరి కల్లా మేము కూడా 3 సెంటు తలం కాడికి ఇస్తాం పల్లెటూరులో, టౌన్లో 2 సెంటు ఇస్తాం. బాబు గారు మొన్న వాగ్దానం చేశాడు, ఆయన చేస్తాడు అంతే.
ఆ నమ్మకం ఉండబట్టే మళ్ళీ పరిపాలన ఇచ్చారు, మళ్ళీ ఇంక ఈ స్టార్ కూడా ఇస్తారు.
అదిగా chandrababu ఏ మాట చెప్పినా సరే దాని మీద నిలబడ్డా అంతా రివర్సే చేస్తాడు అంటున్నాడుగా.
నిలబడితే రివర్స్ చేస్తే ఎందుకు ఇచ్చారంట? ఎందుకు ఆయన మరి మాట మీద నిలబడితే ఆయన్నే గెలిపించేవాళ్ళుగా.
అంటే దొంగ హామీలు నమ్మి ప్రజలు ఓటేశారు అంటున్నాడుగా. నాకు జాతకాలే అబద్ధాలు చెప్పడం నాకు జాతకాలేదు అంటున్నాడుగా.
ఆయన అబద్ధాలు చెప్పలేదండి. సన్న బియ్యం ఇస్తానని చెప్పాడు, ఉద్యోగస్తులకు అయి మాయం చేస్తానని చెప్పాడు, 3000 పింఛన్ ఇస్తానని చెప్పి 5 ఏళ్ళు పట్టింది పేద ప్రజలకి 3000 పింఛన్ చేస్తానికి. నెలకు 250 రూపాయలు పెంచు, సంవత్సరానికి 250 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. ఆయన బేదలు మడిచా, ఒక్కసారి 4 ఏళ్ళు చేసిన ఆయన బేదలు మడిచా. అది తెలుసుకొని మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ అసలు రాష్ట్రంలో అసలు అశాంతి పెరిగిపోయింది, రాష్ట్రంలో అసలుకి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నాడుగా.
చేస్తాడు. ఆయన టైంలో ఒక బయటకు వచ్చి మాట్లాడాలంటే పోలీసులు లాక్కెళ్ళి లోనేసిన రోజులు ఉన్నాయి. మమ్మల్ని కూడా పోలీసులు లాక్కెళ్ళి లోనేసిన రోజులు ఉన్నాయి. నేను వ్యవసాయం చేసి ఇంటికి వస్తుంటే chandrababu నాయుడు గారిని బయట లోనేసినప్పుడు నన్ను మా బజార్లోకి వచ్చి పొట్టుకెళ్ళి లోనేశారు. ఏంటంటే అంటే నువ్వు కూడా పార్టీ మడిచివంట. అట్టా రాజకీయాల్లో chandrababu నాయుడు ఒప్పుకోడు, chandrababu నాయుడు కార్యకర్తలు ఒప్పుకోరు. అది న్యాయం అన్యాయం అనేది చూసి ఆలోచించి చేస్తాడు. మా నాయకుడి కాడి నుంచి పుట్టిందే మా ప్రజల మనుషులు.
ఏది 36 మందిని చంపేశారంట కదా.
వాళ్ళు వాళ్ళు చంపి అసలు ఏడా రూపులు చూపిమనండి. అనితా గారు మాట్లాడిందిగా హోంశాఖ, పేర్లు ఇమ్మనండి.
పేర్లు ఇవ్వమని చెప్పండి. chandrababu నాయుడు చెప్పారు కదా, 36 మంది పేర్లు ఇవ్వమని చెప్తా అన్నారు కదా.
పేర్లు ఇస్తే దాని మీద యాక్షన్ తీసుకుంటామన్నారుగా వాళ్ళు. ఆయన మాచర్లో ఆయన పేరేందో ఉందండి, తోట చంద్రశేఖర్ని గొంతుకాయ కోసేది వాళ్ళ పరిపాలన కదండి. జై జగన్ అంటే ఇట్టాటి వాళ్ళు ఏడన్నా చేసామండి. ఈ పెద్ద కాకాంలోనే tdp వాళ్ళు బయటకు రావాలంటే భయపడిపోయారు వాళ్ళ దెబ్బకి. tdp వాళ్ళు ఏదన్నా మాట్లాడాలంటే భయపడ్డారు, ప్రజలు మాట్లాడాలంటే భయపడ్డారు. ఇవాళ ప్రజలు సస్యశ్యామలుగా ఉన్నారు, భయం లేకుండా అందరూ ఎవడి పని వాడు చేసుకుంటున్నాడు, గొడవలు లేవు. వాళ్ళు ఉండగా అంతా గొడవలు భయాలు, ఏమన్నా క్వశ్చన్ అడిగితే వాడిని తీసుకెళ్ళి లోన్ తెంగటమే. అది
అదేం లేదు అసలుకి మా హయాంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రజలందరూ కష్టపడుతున్నారు అంటున్నాడుగా.
ఏం లేవన్నాడు అయితే ప్రజలు భయపడే కదండి ఇన్ని ఓట్లు. అసలు అంత మెజార్టీ ఎప్పుడు ఎన్టీ రామారావు గారికి కూడా రాని మెజార్టీ ఒక్కొక్క ఎమ్మెల్యే 30 ఏళ్ళ కాడి నుంచి 1,00,000 రూపాయల కాడికి 1,00,000 ఓట్ల కాడికి గెలిచాడు. ఎందుకు గెలిచారు? జనం భయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి వస్తే మన పొలాలు ఉండవు, మన భూములు ఉండవు, మన ఆస్తులు ఉండవు, మళ్ళీ మనం అసలు మనం ఈ ఊళ్ళో కూడా ఉంటాడో ఈ రాష్ట్రంలో కూడా ఉంచుతారో అని భయపడిపోయారు.
సరే ఇప్పుడు దీని గురించి మాట్లాడారు కాబట్టి గట్టురాళ్ల మీద ఆయన బొమ్మ వేసుకున్నాడు, దాని
అది చాలా తప్పండి. మా ఆస్తి మీద ఆయన బొమ్మ వేసుకోవటం ఏంది? ఇంతకుముందు రాజశేఖర రెడ్డి చేశాడు, ఎన్టీ రామారావు చేశాడు, chandrababu నాయుడు చేశారు. ఎవరన్నా వేసుకున్నారా? మా పాస్ బుక్ మీద మా ఆస్తి మీద ఆయన పుస్తకం ఏంది? ఆయన పుట్టేయింది, ఆయన పుట్టేయిందండి.
అదే దెబ్బ కొట్టిందంటారా జగన్కి?
అది పూర్తిగా రైతు అనేవాడు భయపడ్డాడు. వామ్మో ఈ ఆస్తి కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తాడు ఈ దేశాల్లో, మన ఆస్తి అన్న మనం కాపాడుకుందామని భయపడ్డాడు.
అది
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక, నేను కులం చూడను మతం చూడను అన్న జగన్మోహన్ రెడ్డిని నన్ను ఓడించారు అంటున్నారు కదా, మరి ఆయన అందరికీ మంచి చేశాను అన్నప్పుడు 11 సీట్లకు ఎందుకు పరిమితం అయ్యాడంటారు?
వాళ్ళ కులమే వాళ్ళ ఆయన నమ్మల, మన ఆత్మీలే నూకేసేస్తాడు రా బాబు అని వాళ్ళ కులమే వాళ్ళ నమ్మల. అచ్చంగా రెడ్డిలు ఉండ కాడ కూడా ఆయనకు ఓట్లేలా, ఆయనకు ఓట్లేలా. భర్త అటేసినా కూడా ఇంట్లో ఉన్న భార్య ఏం చేసి, ఓరి నాయన నువ్వు అటు తిరిగి అనవసరంగా కులం ఎక్కించుకొని అటేస్తే మన ఆత్తి పోయి మన పిల్లలు మన బజారుని పడతాం రా బాబు అని రెడ్డులు కూడా ఇటే వేశారు. లేకపోతే నెల్లూరులో అన్ని సీట్లు రావటం ఏంటండి, నెల్లూరు మొత్తం పోయి రెడ్లే కదా. రాయలసీమ
న్యాయబద్ధమైన పరిపాలన చేసినప్పుడు ఆ 11 సీట్లు ఎందుకు వచ్చినాయని ఆయనకే తెలియాలి.
అరాజక పాలన అయిపోయింది.
నంబూరు.
అది నంబూరు సంగతే చూసుకుందాం మనం. 6000 ఓటింగ్ ఉంది రెడ్డులది, అక్కడ ఎంత మెజార్టీ వచ్చింది? 550 వచ్చింది. పోయినసారి ఎంత వచ్చింది? 4350 వచ్చింది వైసీపీ వాళ్ళకి. ఈసారి ఎందుకు ఇలా రెడ్డులే భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డిని చూడంగలే. ఆయన ఏదో చెబితే ఢిల్లీలో కూర్చొని నేను ఇష్ట చేస్తాను అటు చేస్తాను, ఆయన అధికారం అనేది అసంభవం. ఆయన పదవ పార్టీ నిలబడతాం కూడా అసంభవమే.
అసలు గవర్నమెంట్ని తీసేసి రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడుగా,
పెడతా ఆయన అనంగలే పెడతారా? ప్రజలు తీర్పిచ్చారు, బొంపర్ తీర్పిచ్చారు. ఆ తీర్పులో ఇక ఆయన చెబితే పెడతారా? ఆయన చెబితే పెడతారా? ఒక సీటు రాజీనామా, ఆయన రాజీనామా చేసి గెలమ్మనండి. రాష్ట్ర పరిపాలన సంగతి తర్వాత, ముందు ఆయన రాజీనామా చేసి మళ్ళీ అదే సీటు గెలమ్మనండి.
గెలవడంటారా?
ప్రతిపక్ష హోదా పెడతారు.
గెలమ్మనండి, అప్పుడే తెలిసిద్ది.
ఓకే బాబాయ్.